కేంద్ర మంత్రిగా యూత్ ఐకాన్ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆదివారం సాయంత్రం ప్రమాణ స్వీకారం చేశారు. సిక్కోలు నుంచి ఢిల్లీ వరకు కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎదిగిన ప్రస్థానం అపూర్వమైనది. అలుపెరగని శ్రామికుడిగా నిలిచిన రామ్మోహన్ నాయుడుపై జేకేసీ ప్రత్యేక కథనం మీకోసం.
సార్వత్రిక ఎన్నికల్లో మూడు లక్షల ఇరవై ఏడు వేల ఓట్ల మెజార్టీతో మూడోసారి శ్రీకాకుళం పార్లమెంటు సభ్యునిగా హ్యాట్రిక్ సాధించిన కింజరాపు రామ్మోహన్ నాయుడు ఇటు రాష్ట్ర రాజకీయాల్లో అటు దేశ రాజకీయాల్లో మరోమారు ఐకాన్గా నిలిచారు. కింజరాపు కుటుంబానికి విజయం క్రొత్తేమీ కాదు. తల్లి విజయమ్మ ఆశీస్సులు మెండుగా, తండ్రి దివంగత కింజరాపు ఎర్రంనాయుడు నిండైన దీవెనలతో, సిక్కోలు ప్రజల అండదండలతో కింజరాపు కుటుంబం నుంచి ఎర్రన్న ఆశయానికి అసలు సిసలైన వారసుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటంతో సిక్కోలు వాసులు మురిసిపోతున్నారు. తండ్రి ఎర్రంనాయుడు కేంద్ర మంత్రిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న క్రమంలో తనయుడు కూడా అంతకు మించిన ఖ్యాతి సంపాదించాలని నిండైన మనస్సుతో శ్రీకాకుళం జిల్లా ప్రజలతో పాటు telugu ప్రజలు ఆశీర్వదించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల మొదలు ప్రతిరోజు ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు ఎప్పుడు తాను ముందుంటానని పార్లమెంటులో తెలుగువాడి వాణి వినిపించి ప్రజలతో పాటు ప్రధాని మోడీ మన్ననలు పొందిన కింజరాపు రామ్మోహన్ నాయుడు చరిష్మా చాలా గొప్పది. జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల పద్నాలుగులో రాము నిర్వహించిన సైకిల్ యాత్ర ప్రజల జీవన స్థితిగతులను ఆకళింపు చేసుకునేలా చేసింది. తమ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్న ప్రజల మదిని గెలిచేలా చేసింది. సిక్కోలు ప్రజల ఆకాంక్షలు అర్థమయ్యేలా రామును తీర్చిదిద్దింది. అది మొదలు ఇక వెనుదిరగని వెన్నుచూపని పోరాటంలో జిల్లా ప్రయోజనాలు, రాష్ట్రాభివృద్ధి మిళితంగా పార్లమెంటులో రాము గళం ధ్వనించింది, పలుమార్లు గర్జించింది. పార్లమెంటులో ప్రధాని మోడీ సమక్షంలో కూడా రామ్మోహన్ నాయుడు ఎలాంటి జంకు బెరుకు లేకుండా ఆంధ్రప్రదేశ్ ఆశల సౌధాన్ని సాధించే అంశాలను సూటిగా వివరించడంతో మోడీని ఆకర్షించారు. ఇలా ఒకటేమిటి, దశాబ్ద కాలం పాటు తన గళాన్ని, తన పోరాటాన్ని ప్రజల కోసమే అనుక్షణం వినియోగిస్తూ మూడోసారి పార్లమెంటు సభ్యునిగా గెలుపొంది కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు రాజకీయ జీవన ప్రస్థానం తన తండ్రి దివంగత కింజరాపు ఎర్రంనాయుడు అకాల మరణం నుంచి మొదలైంది.
రెండు వేల పన్నెండు నవంబర్ రెండో తేదీ శ్రీకాకుళం జిల్లాతో పాటు యావత్ దేశం కింజరాపు ఎర్రన్నాయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వార్త విని శోకించింది. పేదలకు పెద్ద దిక్కుగా నిలుస్తూ సిక్కోలు ముద్దుబిడ్డగా ఢిల్లీకి తన వాణి వినిపించిన ఎర్రన్న గొంతు మూగబోయిన తరుణంలో అనూహ్య పరిస్థితుల్లో రాజకీయ ప్రవేశం చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు తన తొలి అడుగు వేసిన రోజు చెప్పిన మాటలతో ఎర్రన్నాయుడు తనయుడిగా రాజకీయ వారసత్వాన్ని పొందినప్పటికీ ఎర్రన్న ఆశయాలను నెరవేరుస్తూ ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపంగా నిలుస్తూ జిల్లాతో పాటు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేందుకు ప్రతి క్షణం పనిచేస్తానని ప్రతిజ్ఞ చేశారు. అవును, రాజకీయ వారసునిగా అడుగుపెట్టినప్పటికీ కింజరాపు రామ్మోహన్ నాయుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండుసార్లు ఎంపీగా గెలుపొంది ఎర్రన్నాయుడి ఆశయానికి నిజమైన వారసునిగా ఖ్యాతి పొందారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా మూడు లక్షల ఇరవై ఏడు వేల ఓట్ల మెజార్టీతో ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. రెండు వేల పద్నాలుగులో ఒక లక్ష ఇరవై ఏడు వేల మెజార్టీ సాధించిన రామ్మోహన్ నాయుడుకు రెండు వేల పంతొమ్మిదిలో మెజార్టీ తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగులో ఓట్ల సునామీ సృష్టించి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఎన్డీఏ కూటమిలో ప్రధాని మోడీ సారథ్యంలో, chandrababu నేతృత్వంలో, pawan kalyan సహకారంతో telugu ప్రజల గొంతుకగా నిలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రి పదవి వరించింది. telugu, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళమైన వాగ్ధాటి, ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటూ ప్రజలను ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని వారి సమస్యలు పరిష్కరించేందుకు జిల్లా మొదలు దేశ స్థాయి వరకు ఎక్కడైనా పరిష్కారమే ధ్యేయంగా పనిచేసిన నిరంతర శ్రామికుడు, అలుపెరగని స్వాప్నికుడు కింజరాపు రామ్మోహన్ నాయుడుకు జేకేసీ యాజమాన్యం సిక్కోలు ప్రజల తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపింది.
Shri Kinjarapu Rammohan Naidu.
I
I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a minister for the Union, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will.
I
I, Kinjarapu Ram Mohan Naidu, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as a minister for the Union, except as may be required for the due discharge of my duties as such minister.
Shri Prahlad.
Please subscribe, like, share and comment on J K C Media.